ఓం శాంతి. ఖుదా అంటే భగవంతుడు అని అర్థం, దోస్త్ అంటే స్నేహితుడు అని అర్థం. భగవంతుణ్ణి తన స్నేహితుడిగా చేసుకున్న అఫ్తాబ్ అనే యువకుడి కథ ఇది. కందారుకు రాజు అయిన అర్బాజ్ ఖాన్కు పిల్లలు లేరు కనుక అతడు ఒక నియమాన్ని పెట్టాడు. తన మరణం తర్వాత రాజు అవ్వాలనుకున్న వారు ఇప్పుడే ఒక సంవత్సరం పాటు రాజుగా అవ్వవచ్చు. కానీ ఒక సంవత్సరం తర్వాత వంతెనకు అటుగా ఉన్న నదికి అవతలి వైపు ఉన్న అడవిలో వారిని విడిచిపెట్టడం జరుగుతుంది. అక్కడకు వెళ్ళిన వారిని ఆ అడవిలోని జంతువులు తినేసేవి. అంటే ఒక రకంగా రాజుకి మరణశిక్ష లభిస్తుందన్నమాట. అదే రాజ్యంలో అఫ్తాబ్ అనే ఇరవై సంవత్సరాల యువకుడు ఉండేవాడు. చిన్నప్పటి నుండి అతడు తన తండ్రితో కలిసి మసీదుకు వెళ్ళి నమాజ్ చేస్తూ ఉండేవాడు. అతడు భగవంతుడితో స్నేహితుడు బంధాన్ని ఏర్పరచుకున్నాడు. ఏదైనా తన ఖుదా దోస్తును అడిగి చేసేవాడు. ఒకరోజు అఫ్తాబ్ తండ్రి ఇంటికి వచ్చి ఇలా అన్నాడు, రేపు రాజుగారి చివరి రోజు, ఎల్లుండి ఉదయం అతన్ని నదికి అవతలి వైపుకు పంపిస్తారు. మరణ భయంతో ఈసారి ఎవరూ రాజుగా అవడానికి సిద్ధంగా లేరు. మరి ఇప్పుడు రాజ్యానికి రాజు ఎవరవుతారని అఫ్తాబ్ ఖుదా దోస్తును అడుగుతాడు. నువ్వు అవుతావు అని ఖుదా దోస్త్ బదులు చెప్తాడు. నేను ఒక సంవత్సరం తర్వాత మరణించాలని నువ్వు అనుకుంటున్నావా? నేను పోతే మా అమ్మా నాన్నలని ఎవరు చూసుకుంటారని అఫ్తాబ్ అన్నాడు. నువ్వు రాజుగా అవ్వు, నేను చెప్పినట్లుగా చెయ్యి, ఇంకేమీ ఆలోచించకు అని ఖుదా దోస్త్ చెప్తాడు. ఖుదా ఇచ్చినటువంటి దారి మార్గదర్శన ప్రకారం అఫ్తాబ్ రాజుగా అయ్యి ప్రజలకు ఎంతో చక్కని పరిపాలనను అందిస్తూ ఉన్నాడు. ఒక నెల తర్వాత నదికి అవతలి ఒడ్డున ఉన్న అడవిని శుభ్రపరచమన్నాడు ఖుదా దోస్త్. భగవంతుని మాటల ప్రకారంగా అడవిలోని చెట్లు కొట్టించి పెద్ద మైదానంలా తయారు చేసి అక్కడ భవనాలు, కోట, ఇళ్ళు అన్నీ తయారు చేయించాడు. కోశాగారం నుండి ధనం తీసుకుని అతడు నదికి అవతలి వైపున కొత్త నగరాన్ని తయారు చేశాడు. అందులో అన్ని రకాల సుఖ సౌకర్యాలను కల్పించాడు.
ఒక సంవత్సరం పూర్తి కావస్తుండగా నియమం అనుసారంగా అఫ్తాబ్ నదికి అవతలి ఒడ్డుకు వెళ్ళవలసి ఉంది. నదికి అవతలి వైపు నిర్మితమైన కొత్త నగరానికి నేను రాజుగా అవుతాను. నాతో రావాలనుకునేవారు రావచ్చు. వారికి వారే హోదా అనుసారంగా ఉచిత గృహాలను ఇవ్వడం జరుగుతుంది అని నగరమంతా దండోరా వేయించాడు. మరుసటి రోజు అఫ్తాబ్ నది దాటి వెళ్ళినప్పుడు నగరవాసులందరూ సుఖశాంతుల కోసం నది దాటి అఫ్తాబ్ వద్దకు వెళ్ళారు. దీని యొక్క ఆధ్యాత్మిక రహస్యం ఈ కథ ద్వారా బాబా మనకు ఏం చెప్తున్నారంటే, మీరు నాతో ఏ సంబంధాన్ని జోడించినా కానీ నా శ్రీమతంపై నడుస్తూ ప్రతి కర్మను చేసినట్లయితే నేను మీ ద్వారా ఎటువంటి శ్రేష్ఠ కర్మను చేయిస్తానంటే మీరు సంగమయుగంలో రాజులుగా ఎలాగో అవుతారు, అలాగే భవిష్యత్తులో కూడా మహారాజుగా అవుతారు. ఇప్పుడు మీరు ఏ ఆత్మల కళ్యాణమైతే చేశారో వారు మీ ప్రజలుగా అక్కడికి వస్తారు. అందుకని ముందుగానే కోటను నిర్మించుకోండి అని నేను మీకు సలహా ఇస్తున్నాను. అందరికీ సేవ చేయండి, నన్ను జ్ఞాపకం చేస్తూ. ఓం శాంతి.